ప్రస్తుత కాలంలో ప్రయాణానికి వాహనం తప్పనిసరి. కారు లేదా బైక్తో రోడ్డెక్కితే చాలు ట్రాఫిక్ సమస్య. గంటల తరబడి నరకయాతన అనుభవించాల్సిందే. హైదరాబాద్, బెంగళూరు నగరాల్లో ట్రాఫిక్ సమస్య చూసిన ఓ యువకుడు వినూత్నంగా ఆలోచించి ఓ జీపు తయారు చేశాడు. దానిని కావలసిన విధంగా మలుచుకునేలా వెసులుబాటు ఉండడంతో అందరి మన్ననలు పొందుతున్నాడు. ఆ జీపు విశేషాలేంటో ఓసారి చూద్దాం.
నలుగురిని ఎక్కించుకున్నవి, చిన్నారుల్ని తీసుకెళ్లేవి. ఓవైపు జీపులా, మరోవైపు ఆటోలా కనిపిస్తున్న ఈ వాహనాన్ని తయారు చేసిన యువకుడు సుధీర్. కాకినాడ వాసి. హైదరాబాద్, బెంగళూరులో ఉద్యోగం చేసిన సుధీర్ అక్కడ తీవ్రంగా ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొన్నాడు. పరిష్కారం చూపాలన్న తపనతో ఆరు నెలల పాటు శ్రమించి హైడ్రాలిక్స్తో వెడల్పు మార్చుకునే విధంగా ఓ వాహనం తయారు చేశాడు. ఇది చూడటానికి జీపులా కనిపిస్తుంది. డ్రైవర్ సీట్ కాకుండా మరో ముగ్గురు ప్రయాణించొచ్చు. కావాలంటే హైడ్రాలిక్స్ సాయంతో వెడల్పు తగ్గించి ఆటోలా మార్చుకోవచ్చు. రెండు విధాలా వాడుకునేలా అద్భుతమైన వాహనాన్ని తయారు చేసి భేష్ అనిపించుకున్నాడు. దీనికి హైడ్రాలిక్ విధానం ఉండడంతో చిన్న చిన్న సందుల్లోనూ ఈజీగా దూసుకెళ్లొచ్చు. బ్యాటరీతో నడిచే ఈ జీప్ తయారీకి సుమారు రెండున్నర లక్షల్ని సుధీర్ ఖర్చు చేశాడు. వివిధ ప్రాంతాల నుంచి విడిభాగాలు తేవడం వల్ల ఖర్చు పెరిగిందని, హోల్సేల్గా పార్టులు కొంటే మరింత తక్కువ అవుతుందని సుధీర్ చెప్తున్నాడు.
ఎక్స్పాండబుల్ జీప్ అనమాట. ఎక్స్పాండబుల్ చాసిస్తో చేయడం జరిగింది. Shape shifting vehicle. Bengaluru and హైదరాబాద్లో జాబ్ చేసినప్పుడు ట్రాఫిక్ సమస్య అని దృష్టిలో పెట్టుకొని ఇన్స్పైర్ అయ్యి ఈ ట్రాఫిక్ నుంచి ఎలా తప్పించుకోవాలి అనే ఐడియాతో, అలాగే ఈ ఫార్ములా వేరే వాటికి కూడా ఎలా యూజ్ అవ్వాలి అనే దాంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఇద్దరు వెళ్ళాలనుకున్నప్పుడు బైక్ విడ్త్లోకి ఈ కార్ని మినిమైజ్ చేసుకుని మీరు ఇద్దరు వెళ్ళిపోవచ్చు ఫ్రీగా. అండ్ అగైన్ మీరు ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఈవినింగ్ ఫోర్ మెంబర్స్ వెళ్ళాలనుకున్నప్పుడు మీరు దీన్ని ఎక్స్పాండ్ చేసుకొని మీరు నలుగురు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. దీనికి బాడీ కూడా చేయాలనే ఆలోచనలో ఉన్నాము. బట్ ఎవరైనా సహకారం చేస్తే ఖచ్చితంగా బాడీ కూడా చేయగలం విత్ ఏసీ. ఈ ఎక్స్పాండబుల్ చాసిస్ అనేది not only for car and jeeps అండి. నాకు అంత నాలెడ్జ్ లేదు స్పేస్ మీద, బట్ వాళ్ళకి ఈ అప్లికేషన్ ఉపయోగపడితే చాలా హ్యాపీ. డ్రోన్స్ అండ్ అలాగే ఇంకా డైలీ లైఫ్లో ఏ అప్లికేషన్స్ యూజ్ అవుతుందో వాటన్నిటికీ దీన్ని వినియోగించుకోవచ్చు అనమాట. ఎవరన్నా ప్రోత్సాహం ఇస్తే ఇంకా ముందు ముందు ఇలాంటివి ఎన్నో చేయగలమని ఆశిస్తున్నాం. ఇండియన్ ఆర్మీకి సంబంధించి బుల్లెట్ రిపెల్లింగ్ టెక్నాలజీ దాన్ని టెస్టింగ్లో ఉన్నాము. ఇండియన్ ఆర్మీకి కూడా సేవలు అందించాలని ఆశిస్తున్నాము. ఓవరాల్ ట్రైన్లో ఇంకొక హండ్రెడ్ బర్త్స్ అడిషనల్గా యాడ్ చేసే ఐడియా ఉంది.
విడిభాగాలు తెచ్చి జీప్ తయారీ ప్రారంభించినప్పుడు స్థానికులంతా ఆశ్చర్యానికి గురయ్యారు. అతను చెప్పింది సాధ్యం కాదని అనుకున్నారు. కానీ తనకున్న ఆలోచన, ఆశయంతో చక్కని జీపును తయారు చేయడంతో వారంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చాలా కష్టపడ్డాడు ఈయన. లాస్ట్కి దీన్ని కాటాకేస్తాడేమో అనుకున్నాం సామాన్లు, కానీ అలా తయారు చేసి బాగా తయారు చేసి తీసుకొచ్చాడండి. ఇలా వేసుకుని వెళ్తాడని ఎవరు ఊహించలేదు. జీపులో తయారు చేసి ఇప్పుడు అందరూ ఆ నోరు మీద వేలేసుకుని అలా చూస్తున్నారు. ముందు ముందు ఇంకా ఈయన అన్ని ఆలోచనలు చాలా ఉన్నాయి చెప్పారు మాకు, చేద్దాం అనుకుంటున్నాడు. తిండి తిప్పలు మాట్లాడి కూడా చాలా కష్టపడ్డాడు ఈయన.
తనకు ప్రభుత్వం కానీ సంస్థలు కానీ సహకారం అందిస్తే మరిన్ని ప్రయోగాలు చేస్తానని సుధీర్ చెప్తున్నాడు. రైలు, రోబోటిక్స్ తో పాటు బుల్లెట్ ఆర్మీ టెక్నాలజీ కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపాడు. సుధీర్ ప్రయత్నం, పట్టుదల చూసిన వారంతా అతన్ని అభినందిస్తున్నారు.